సో ఎవడికి పడితే వాడికి సువార్త ప్రకటించి సువార్త విలువను తీయొద్దు. ఎవడికి పడితే వాడికి సువార్త కరపత్రాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకు ఇవ్వాలి? అంత కర్మేంటి మనకి? వాడికి ఎందుకు ఇవ్వాలి? యేసు ప్రభు సువార్తను ప్రకటిస్తే అడ్డుకుంటారంటే అడ్డుకుంటున్నారు. మూర్ఖులు ఉన్నారు, అడ్డుకునే మూర్ఖులు లేరని నేను అనటం లేదు. అలాంటి మూర్ఖులు కూడా ఉన్నారు. ఎక్కడ దొంగ బోధకులు ఉన్నా, ఎక్కడ స్వస్థతల పేరుతో అబద్ధాలు చెప్పినా, ఎక్కడ మాయ మాటలు చెప్పి లోక సంబంధమైన చెప్తారో వారిని హెచ్చరించండి, ఖండించండి వారిని. ముందుగా తండ్రి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ నా క్రైస్తవ సహోదరులకు మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట శుభాభివందనములు. ప్రియమైన దేవుని వాళ్ళారా, ఈరోజు ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ ప్రాముఖ్యమైన విషయాన్ని తెలుసుకునేటప్పుడు మనం జాగ్రత్త వహించి చాలా జాగ్రత్తగా ఈ సందేశం వింటే మనకి అర్థమవుతుంది. కనుక మనం ప్రతిదాన్ని కూడా బైబిల్ నుండి పరిశీలిద్దాము. బైబిల్ నుండే, బైబిల్ ద్వారానే మనం మాట్లాడదాం. సువార్తను ప్రకటిస్తే అడ్డుకుంటారా అనే ఈ తమ్నైల్ పెట్టడానికి గల కారణం ఏమిటి అంటే, సువార్తకు ఈరోజు చాలామంది క్రైస్తవ సహోదరులు వెళుతున్నారు. ఒకప్పుడు సువార్తకు వెళ్ళినా ఎవరు ఏమి అనేవాళ్ళు కాదు, ఎవరి మతాన్ని వాళ్ళు ప్రకటించుకుంటున్నారు అని అనుకొని పెద్దగా ఎవరు కూడా మరి నెగిటివ్గా రెస్పాండ్ అవ్వలేదు. కానీ ఇప్పుడు గత 10 ఏళ్ల నుంచి మనం చూడగలిగితే సువార్తకి వెళ్ళే పరిస్థితులు లేవు, సువార్త చెప్పే పరిస్థితులు లేవు. ఒకవేళ సువార్త చెప్పినా ఎదురు తిరిగే వాళ్ళు ఉన్నారు. ఎందుకు సువార్తను ప్రకటిస్తే అడ్డుకుంటున్నారు, కారణం ఏమిటి అనే దాన్ని మనం చాలా చక్కగా పరిశీలించాలి. ఇప్పుడు ఎవరో మతోన్మాదులు మన సువార్తను అడ్డుకున్నారని, లేదంటే పలానా పార్టీ వలన సువార్త జరగటం లేదని, లేదంటే సువార్తను లేదా ఈ మత ప్రచారాన్ని ఆపేయాలని చూస్తున్నారని, ఇలాంటి రకరకాల అభిప్రాయాలు వెలుబుచ్చుతున్నారు. వాటన్నిటిని ఒక్కసారి పక్కన పెట్టి మనం ఆలోచిద్దాం, సువార్తను ఎందుకు అడ్డుకుంటున్నారు? మొట్టమొదటిగా సువార్తని అడ్డుకోవటానికి గల కారణాలు ఏంటి అని తెలుసుకునే ముందు అసలు క్రైస్తవుడు సువార్త ప్రకటించటములో ఫెయిల్ అయిపోయాడు. మరల చెప్తున్నాను, క్రైస్తవుడు సువార్తను ప్రకటించటములో పూర్తిగా విఫలమైపోయాడు. ఎందుకంటే సువార్త అంటే ఏంటో తెలియకుండానే సువార్త ప్రకటించడానికి చాలా మంది బయలుదేరారు.
బైబిల్ ప్రకారంగా సువార్త కాకుండా బైబిల్కి విరుద్ధంగా భిన్నమైన సువార్తను ప్రకటించే క్రైస్తవులు కూడా ఉన్నారు. ఇలా రకరకాలైన క్రైస్తవులందరూ కలిసి బైబిల్లో లేని సువార్తను కాకుండా విభిన్నమైన భిన్నమైన సువార్తను ప్రకటించటం వల్ల కూడా నష్టం జరిగింది. అందుకే ఏమి బైబిల్ తెలవనోడు రానోడు ప్రతి వాళ్ళు కూడా కరపత్రాలు పట్టుకొని, లేదంటే మైకు ఒక ఆటోకో లేదంటే ఒక వ్యాన్కో తగిలించుకొని ఊరూరా తిరుగుతూ మరి సువార్త ప్రకటిస్తున్నారు. ఇలా ఊరూరు తిరుగుతూ సువార్త ప్రకటించినప్పుడు ఏమని ప్రకటిస్తున్నారు? క్రైస్తవ సహోదరులు బాగా ఆలోచించాలి. ఎందుకంటే సువార్తని ఎలా ప్రకటించాలో తెలియక, సువార్తను ఎలా మనుషులకు వ్యాపింపజేయాలో తెలియక, బైబిల్ ప్రకారంగా సువార్తను ఎలా ప్రకటించాలో తెలియక వాళ్ళ యొక్క సిద్ధాంతాలు వాళ్ళ యొక్క సంస్థల మీద ఆధారపడి సువార్తను ప్రకటిస్తున్నారు. అందుకే ఈరోజు సువార్తను ప్రకటిస్తుంటే అడ్డుకుంటున్నారు. ఒకప్పుడంటే ఎవరు బైబిల్ చదివేవాళ్ళు కాదు, ఎవరు పెద్దగా పట్టించుకునేవాళ్ళు కాదు. కానీ ఈరోజు క్రైస్తవుల కంటే ఎక్కువగా క్రైస్తవేతరులు బైబిల్ చదువుతూ, బైబిల్లో కొన్ని విషయాలను ఎత్తి చూపుతూ, మీ బైబిల్లో ఇలాగుందని ప్రశ్నిస్తూ సువార్తకు వచ్చిన వారిని అడ్డుకోవటమే కాకుండా సువార్తకు వచ్చిన వారిని పేడ నీళ్లు జల్లిన వాళ్ళు ఉన్నారు, బండ బూతులు తిట్టిన వాళ్ళు ఉన్నారు, లేదంటే వారి మీదకి దండెత్తి అంటే వాళ్ళని కొట్టిన వాళ్ళు కూడా ఉన్నారు, దండెత్తిన వాళ్ళు కూడా, ఇలా వాళ్ళతో దెబ్బలు తిని ఉన్నవారు కూడా ఉన్నారు. మన రీసెంట్గా కర్నూలు బస్టాండ్లో ఒకతను కరపత్రాలు పట్టుకొని ఉంటే ఒకతను వచ్చి ఆ కరపత్రాలను విసిరికొట్టి, నువ్వెందుకు ఇక్కడ పంచుతున్నావురా, నువ్వెందుకురా ఇలా చేస్తున్నావు అని రకరకాలైన దూషణ మాటలు పలుకుతుంటే ఆయన కరపత్రాలన్నీ ఆ బైబిల్ అన్నీ తిరిగి మరలా తీసుకొని ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోయాడు.
క్రీస్తు నిబంధన అంటారా? క్రీస్తు నిబంధన కూడా ఇటు పెట్టారా మీరు మత ప్రచారం?
ఒక్కసారి మనం ఆలోచించాలి ప్రియమైన దేవుని వాళ్ళారా, ఎవరికీ లేని సమస్య, ఎవరికీ లేని ఇబ్బంది క్రైస్తవుడికి ఎందుకు వస్తుంది?
పోలీస్ స్టేషన్ కొందా? ఎవరు నీకు పర్మిషన్ ఇచ్చిన బస్ స్టాండ్లో వంచమని? ఎవరు ఇచ్చినా నీకు పర్మిషన్ వంచమని? ఎవడు వీడు? ఏది వీడు? ఎవడు? ఎవడు? నువ్వెవరు? నువ్వెవరు
ఇప్పుడు చాలామంది హైందవులు ఏమంటారంటే, మేము మీ ఇండ్లకు వచ్చి మేమేమైనా పుస్తకాలు ఇచ్చామా మా దేవుని నమ్ముకోమని?
కాదు, నువ్వు ఎవరు చెప్తా? పోలీస్ స్టేషన్ కొందా? పోందా పోలీస్ స్టేషన్కి? బస్ స్టాండ్లో ప్రచారం చేస్తావు మత ప్రచారం.
మీరెందుకు మా ఇండ్లకి ఈ పుస్తకాలు పట్టుకొని వచ్చి ఈయనే నిజమైన దేవుడు, ఈయన తప్ప ఇంకో దేవుడు లేడని మీరు ఎందుకు చెప్తున్నారు అన్నారు.
చూడు, ఎవడు వీడు? క్రీస్తు నిబంధన అంటే ఎవడు వీడు? పోందా పోలీస్ స్టేషన్ పోందా? కాదు, పని కాదు, నీకు ఇదే పని, నీకు ఇదే పని కాదు.
అంటే మనం కాలాన్ని ఒకసారి గమనించాలి ప్రియమైన వాళ్ళ. కాలం ఎలాగుంది అంటే ఒక 15-20 ఏండ్ల క్రిందట కాలానికి ఇప్పుడున్న కాలానికి వేరు.
నువ్వెవరు మధ్యలో? కాదు, నా మత ప్రచారం ఏంది నా కొడుకు? యా దేశంలో ఉన్నాడు నా కొడుకు నువ్వు?
అప్పుడు నువ్వు సువార్తకు వెళ్ళినా అడిగిన వాడు లేడు, అప్పుడు నువ్వు సువార్తకు వెళితే అడ్డుకున్నవాడు లేడు, నువ్వు సువార్తకు వెళితే ఎవరు నిన్ను దూషించను లేదు, దండయాత్ర చేయను లేదు.
యా పని చేసుకొని బతుకు కదా. అదే కదా నా హిందువులకు అందరికీ చెప్తున్నాడు, ఏదో చర్చిలో ఏమైనా చేసుకో, వచ్చి మత ప్రచారం చేస్తున్నా బస్ స్టాండ్లో.
కానీ ఇప్పుడు మాత్రం సువార్తను ప్రకటిస్తుంటే ఎందుకు తిడుతున్నారు, ఎందుకు మన మీదికి మరి కొట్టడానికి మన మీదికి చేయలేపుతున్నారు, ఎందుకు పేడ నీళ్ళు జల్లుతున్నారు, ఎందుకు ఇటువంటి భయంకరమైన పనులు ఎందుకు జరుగుతున్నాయని మనం ఆలోచిస్తే, సరే, ఏదో పార్టీ వచ్చింది, ఆ పార్టీ వల్ల ఇలా జరిగిందనే దాన్ని పక్కన పెట్టండి.
ఎందుకు చేస్తారా? కాదు, ఏదైనా పని చేసుకొని బతుకు ఏదైనా. ఇదంతా ఏంది మత ప్రచారం చేస్తున్నా? దేశం గబ్బు పట్టిస్తున్నాడు ఇప్పటికే. ఈ నా కొడుకులు ఏం చేస్తున్నారు తెలుసా నీకు? దేశంలో ఈ నాయన మీరు ఏం చేస్తున్నారు తెలుసా? భారత మాతకి
ముందు మనకి ఇక్కడ క్లియర్గా అర్థం కావాల్సిన విషయం ఒకటి ఉంది ప్రియమైన వాళ్ళ. అదేంటంటే, క్రైస్తవుడు సువార్తను ప్రకటించటములో పూర్తిగా విఫలమైపోయాడు. First point. రెండవది, క్రైస్తవుడికి సువార్త ప్రకటించటం రావటం లేదు. సువార్తను ఎలా ప్రకటించాలో బైబిల్ నుంచి నేర్చుకోలేదు. అందుకే సువార్త ఈరోజు అనేకుల మధ్య నవ్వుల పాలవుతుంది. సువార్తను ఎలా ప్రకటించాలో తెలియదు. ఫర్ ఎగ్జాంపుల్, మన వాళ్ళు సువార్తను ఎలా ప్రకటిస్తారని మనం గమనించగలిగితే, ఒక వెహికల్కి ఒక సౌండ్ బాక్స్ కట్టుకొని పోతూ, యేసే నిజమైన దేవుడు, మీరు ఆరాధించే ఇవన్నీ కూడా రాళ్ళు రప్పలు విగ్రహాలు అన్న సందర్భాలు లేవు, సందర్భాలు ఉన్నాయి. అలాగే మరొక విషయం ఏమిటంటే, యేసుక్రీస్తు దేవుడు మన పాపాల కొరకు చనిపోయిందంటారు. యేసుక్రీస్తు దేవుడు మన పాపాల కొరకు చనిపోయాడు అంటే బైబిల్లో లేని సువార్త ఇది. యేసుక్రీస్తు దేవుని కుమారుడు, తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తుని లోకానికి పంపించాడు. ఆయన మన పాపము నిమిత్తము ఆనాడు ఇజ్రాయేలుకు మొదట రక్షణ కలిగింది ఆయన శిలువలో చనిపోవడం ద్వారా. ఈరోజు మనకు కూడా రక్షణ ఎలా కలిగింది అనే దాన్ని కూడా తెలుసుకోవాలి కదా. ఇవన్నీ తెలియకుండా ఇష్టారీతిగా వెళ్ళేసి సువార్త ప్రకటిస్తుంటే ఒకప్పటి రోజులు కావు ఇప్పుడు. అలా నువ్వు ప్రకటిస్తే వినటానికి ఎవడు లేడు, ఎదురు తిరిగేవాడే ఉన్నాడు. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్లో ఎవడికి నీతి చెప్పినా వాడు వినడు, ఎవడికి మంచి చెప్పినా వాడు వినడు, ఎవడికి వాడే బాస్, అలా ఉంది సమాజం. సో ఎవడికి పడితే వాడికి సువార్త ప్రకటించి సువార్త విలువను తీయొద్దు. ఎవడికి పడితే వాడికి సువార్త కరపత్రాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకు ఇవ్వాలి? అంత కర్మేంటి మనకి? వాడికి ఎందుకు ఇవ్వాలి? యేసు ప్రభు వారు ఒక మాట చెప్పాడు, నా తండ్రి చేత ఆకర్షించబడితే తప్ప ఎవడును నా దగ్గర రాడు. తండ్రి సంకల్పంలో ఎవడైతే రక్షించబడాలని ఉంటే వాడు మాత్రమే క్రీస్తు ప్రభువాన్ని అంగీకరిస్తాడు. ఎవడు పడితే వాడు అంగీకరించడు. అందుకని సువార్తను ప్రకటించేటప్పుడు ఎలా ప్రకటించాలి, బైబిల్ ఏం చెబుతుందో ఒకసారి మనం చూద్దాం. బైబిల్లో ఒక చక్కని మాట ఉంటుంది, సువార్తని ఎలా ప్రకటించాలి. ఎందుకంటే స్వస్థతల పేరుతో భయంకరమైన బోధ, యేసయ్యని నమ్ముకుంటే రోగం తగ్గిందని, యేసయ్యని నమ్ముకుంటే కిడ్నీలు బాగైనాయని, యేసయ్యని నమ్ముకుంటే ఇరిగిపోయిన ఎముకలు అతుక్కున్నాయని, యేసయ్యని నమ్ముకుంటే ఎయిడ్స్ తగ్గిపోయిందని, యేసయ్యని నమ్ముకుంటే ఉద్యోగం వచ్చిందని, యేసయ్యని నమ్ముకుంటే వ్యాపారం చాలా అభివృద్ధి పొందిందని, యేసయ్యని నమ్ముకుంటే పిల్లలు పుట్టారని, యేసయ్యని నమ్ముకుంటే అన్నీ కలిసి వచ్చాయని, యేసయ్యని నమ్ముకుంటే కోర్టులో కేసు గెలిచానని, ఇలాంటి చండాలమైన సాక్ష్యాలు, చండాలమైన బోధలు సమాజంలోకి వెళ్ళిపోయేసరికి క్రైస్తవేతరులు, అన్యులు చాలా మంది అసహ్యంగా చూస్తున్నారు మనల్ని. ఎయిడ్స్ ఎలా తగ్గుద్దిరా పిచ్చోడా అని అడుగుతారు. కిడ్నీలో రాళ్ళు వస్తే మందులు వాడాలరా, కిడ్నీలు రాళ్ళు ఎలా పోతాయి? ఎముకలు ఇరిగిన వాడికి ఎముకలు ఎలా తక్కువ ఉంటాయి?
దేవుడు స్వస్థత చేసేది వేరు, వీళ్ళు చేసే భయంకరమైన బోధలు, వీటి వల్ల క్రైస్తవ్యం చీప్ చీప్ అయిపోయింది. ఒకడెవడో ఉన్నాడు స్వస్థతలు చేస్తాంటాడు అనమాట. వాడు భయంకరమైన స్వస్థతలు ఒకడు కాదు, చాలా మంది రకరకాల స్వస్థతలు ఎప్పటికి కూడా ఉన్నారు దౌర్భాగ్యులు. ఇప్పటికీ ప్రవచనాలు చెప్పే దౌర్భాగ్యులు ఉన్నారు. ఇప్పటికీ క్రైస్తవుని ఇంకా సర్వనాశనం చేసే దౌర్భాగ్యులు ఉంటే ఆ దౌర్భాగ్యులు వెనకోసే దౌర్భాగ్యులు విశ్వాసులు. ఎందుకంటే ఈ విశ్వాసులు మీరు తీర్పు తీరుస్తున్నారు, తీర్పు తీరుస్తున్నారు అని మాట్లాడుతున్నారు. తీర్పు తీయటం కాదు, తీర్పు తీర్చడం కాదు, ఖండిస్తున్నాం, బుద్ధి చెప్తున్నాం, దీర్ఘశాంతంతో బోధిస్తున్నాం. అందుకే మాలాంటి వాళ్ళు చెప్పినప్పుడు వినలేదు. ఈరోజు మీరు క్రైస్తవులైన వాళ్ళు మీరే. ఈరోజు మీరు మరి సువార్తకి వెళ్తే మిమ్మల్ని దండించేది ఎవరు? మిమ్మల్ని హెచ్చరించేది ఎవరు? మిమ్మల్ని బైబిల్ నుంచి ప్రశ్నలు అడిగేది ఎవరు? వీటికి సమాధానం చెప్పకుండా నోరు మూసుకొని పలాయనం చిత్తగిస్తున్నారు. వాడు బూతులు తిడుతుంటే కూడా ఆ బూతులు వినకుండా, ఎందుకంటే యేసు ప్రభు అందరినీ క్షమించమన్నాడు అని. క్షమించమన్నాడు, కానీ ఇష్టానురీతిగా మాట్లాడితే తిరిగి మరలా సమాధానం చెప్పేంత సబ్జెక్ట్ నీ దగ్గర ఉంటే సువార్తకు పో, చేతగానప్పుడు ఇంట్లో కూర్చో. పనికి మాలిన భిన్నమైన సువార్తలు చేసి క్రైస్తవ్యం పరువు తీసి దేవుణ్ణి అవమానపరచొద్దు. ఎంతమంది అండి స్వస్థతల పేరుతో దారుణమైన అబద్ధాలు, దారుణమైన సాక్ష్యాలు, అంటే స్వస్థతల పేరుతో కోట్ల రూపాయలు సంపాదించుకున్న దౌర్భాగ్యులు ఉన్నారు. లోక సంబంధమైన వాటిని పేరు చెప్పి మీకు ఆశీర్వాదం వస్తుంది, ఉద్యోగాలు వస్తాయి, పిల్లలు పుడతారు, కోర్టులో కేసు గెలుస్తుందని చెప్పి మాయ చేసి చాలా మంది కోట్లు సంపాదించుకున్న వాళ్ళు ఎంతమంది. ఒక్కడన్నా ఇప్పుడు ఆ కోట్లు సంపాదించుకొని కార్పొరేట్ బోధకులుగా ఉన్న ఒక్కడన్నా బయటకు వచ్చి క్రైస్తవ్యాన్ని అవమానపరుస్తుంటే మాట్లాడే దమ్ము ధైర్యం వాడుకుందా? లేదు. కనుక ఒక్కసారి గమనించండి ప్రియమైన వాళ్ళారా, సువార్తను ప్రకటిస్తే ఎందుకు అడ్డుకుంటున్నారో మీకు తెలియాలి. ఇలాంటి భిన్నమైన బోధలు చేయటం వల్ల. అదే సువార్తను ఎలా ప్రకటించమని బైబిల్లో ఉందో తెలుసా? సువార్తను ప్రకటించే విధానం. ఈరోజు సువార్తను ప్రకటించాలనుకుంటే సోషల్ మీడియా ఉంది, ప్రకటించు. నీకు నచ్చిన వాడికి చెప్పు, నీ మాట వింటాడు అనుకున్న వాడికి చెప్పు. ఎవడికి పడితే ప్రతి సన్నాసికి, ఎందుకు పనికి మళ్ళా సన్నాసికి, దరిద్రులకు నువ్వు చెప్పి ఎందుకు నీ అవమానపరుస్తావు దేవుణ్ణి? ఈరోజు ఇప్పుడున్న జనరేషన్లో ఎవడు కూడా నీతులు చెప్తే వినేవాడెవడు లేడు. కనుక ఒక్కసారి సువార్తను ఎలా ప్రకటించాలో మనం ఒకసారి ఆలోచిద్దాం ప్రియమైన వాళ్ళారా. చూడండి ఏమని రాయబడిందో కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 17వ వచనం. సిలువ వ్యర్థం కాకుండా ఉండాలి. యేసుక్రీస్తు యొక్క బలియాగం వ్యర్థం కాకుండా ఉండాలి అంటే నువ్వు ఎలా ప్రకటించాలి అనేదాన్ని ఒక్కసారి ఆలోచించు. కనుక వాక్యం ఏం చెబుతుందో కూడా మనం చూడాలి కదా ప్రియమైన వాళ్ళారా. వాక్యం కూడా మనం చూద్దాం. రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 17వ వచనంలో ఏమంటున్నాడంటే, క్రీస్తు యొక్క శిలువ వ్యర్థం కాకుండానట్లు వాక్చాతుర్యం లేకుండా సువార్త ప్రకటించుటకు ఆయన నన్ను పంపారు. ఏమన్నాడు? క్రీస్తు యొక్క శిలువ వ్యర్థం కాకుండా ఉండాలి. అంటే యేసుక్రీస్తు యొక్క శిలువ మరణం వ్యర్థం కావద్దు. ఈరోజు వ్యర్థం చేసేశారు. వ్యర్థం కాకుండా ఉండాలంటే నువ్వు వాక్చాతుర్యం కాదు. వాక్చాతుర్యం అంటే ఇప్పుడు చెప్తున్నాను చూసావా, స్వస్థ బోధకులు, దొంగ బోధకులు, దొంగ మాటలు, మాయ మాటలు, లేని మాటలు, దొంగ ప్రవచనాలు, అబద్ధాలు చెప్పి సంఘాన్ని నింపుకోవటం, వ్యాపారం చేసుకోవటం, ఇవన్నీ చేసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాక్చాతుర్యంతో చెప్తున్నారు. అందుకే ఏమన్నాడు, అలా చాలా మందిని మందకు మంద కూర్చోబెట్టి ఈరోజు ఎందుకు పనికి రాకుండా చేసి బైబిల్ కూడా చదవకుండా ఒత్తిగా ఆదివారం ఒక్క బైబిల్ పట్టుకొని రావటం తప్ప వాళ్ళకి ఏమీ తెలియదు. అమాయకులు చేసి కూర్చోబెట్టారు. కొండ గొర్రెల్లా కూర్చొని వెళ్ళిపోతున్నారు. బైబిల్ ఒక్క ముక్క చదవరు. అందుకే ఏమన్నాడు చూడండి, క్రీస్తు యొక్క శిలువ వ్యర్థం కాకుండా ఉన్నట్లు వాక్చాతుర్యం లేకుండా సువార్త ప్రకటించుటకు ఆయన నన్ను పంపారు. నేను వాక్చాతుర్యం ఏం ప్రకటించలేదు, బైబిల్లో ఉన్నది చెప్తున్నాను. ఏంటంటే ఆ శిలువ వ్యర్థం కావద్దు. ఎందుకని అంటే శిలువను గూర్చిన సువార్త నశించుతున్న వారికి వెర్రితనం కానీ రక్షించబడుచున్న మనకు దేవుని శక్తి. నశించేవాడికి ఎలాగా అది వెర్రితనం, వాడిని వదిలేయండి. మీరు కరెక్ట్గా బోధిస్తే, కరెక్ట్గా వాక్యం వెళ్ళుంటే ఈరోజు సువార్తకి ఇన్ని భయంకరమైన అడ్డంకులు వచ్చేవి కావనేది నా అభిప్రాయం బైబిల్ ప్రకారంగా. ఇంకో మరో మాట కూడా మనం చూడగలిగితే ప్రియమైన వాళ్ళారా, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 5-6 వచనాల్లో కూడా చెప్తున్నాడు. ఏమన్నాడు అంటే, నేను తీయని మాటలు చెప్పలేదు. వాక్చాతుర్యం అని ఒక దగ్గర అన్నాడు, ఇక్కడేమో తీయని మాటలు కాకుండా పరిశుద్ధాత్మయు దేవుని శక్తి ద్వారా నేను ప్రకటించానంటున్నాడు. చూడండి ఏమన్నాడు, మీ విశ్వాసం మనుషుల జ్ఞానం ఆధారం చేసుకొనక దేవుని శక్తిని ఆధారం చేసుకొని ఉండాలని నేను మాట్లాడినను సువార్త ప్రకటించినను జ్ఞానయుక్తమైన తీయని మాటలు వినియోగింపక పరిశుద్ధాత్మయు దేవుని శక్తియు కనపరచు దృష్టాంతములనే వినియోగించింది. అది బైబిల్ ప్రకారంగా సువార్తను ప్రకటిస్తే ఎవరైనా వింటారు. బైబిల్కి విరుద్ధంగా సువార్తను ప్రకటిస్తే ఖచ్చితంగా ఎవడూ నీ సువార్తను అంగీకరించడు. ఒకప్పుడు అమాయకులు గనక విన్నారు. ఇప్పుడు జనరేషను అభివృద్ధి చెందింది, టెక్నాలజీ అభివృద్ధి చెందింది, ప్రతి వాడి దగ్గర గ్రంథం ఉంది, ప్రతి వాడు చదువుతున్నాడు, ప్రతి వాడు మాట్లాడుతున్నాడు. కనుక జాగ్రత్తగా సువార్తను ప్రకటించవలసిన బాధ్యత ఉంది. ఎందుకు సువార్తను ప్రకటిస్తే అడ్డొస్తున్నారంటే ఇలాంటి దొంగ మాటలు చెప్పడం వలన. రైట్. మనము ఇంకొక మాట కూడా మనం చూస్తే ప్రియమైన దేవుని వారా, ఇక్కడ జ్ఞానయుక్తమైన తీయని మాటలు అన్నాడు. జ్ఞానయుక్తమైన తీయని మాటలు అంటే నేను ఆల్రెడీ మీకు ముందే చెప్పాను, స్వస్థతలు, లోకాశలు, లోక సంబంధమైన మాటలు, ఇలాంటివే కదా చెప్పి మనుషుల్ని మరి దేవుళ్ళలోకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తే వాడు ఎక్కువ కాలం దేవుళ్ళో నిలవలేడు. ఒకవేళ వాడు దేవుళ్ళలోకి వచ్చా కానీ వానికి బైబిల్ తెలియదు. కనుక ప్రియమైన దేవుని వాళ్ళారా గమనించండి, ఏమన్నాడు చూశారు కదా, తీయని మాటలు చెప్పకూడదని.
అయితే సిలువ సువార్తను ఎలా ప్రకటించాలి? సువార్తకు బయలుదేరంగానే రాయబడింది బైబిల్లో అంటే, యేసుక్రీస్తుని తండ్రి అయిన దేవుడి లోకానికి పంపించాడని, ఆనాడు యూదులకు ఏ విధంగా అయితే ఆయన శిలువ మరణము ద్వారా రక్షణ కలిగిందో, ఈరోజు మనందరం కూడా యేసు ప్రభుని తండ్రి అయిన దేవుడు మృతులోండి లేపాడని ఎవరైతే నమ్ముతారో వాళ్ళందరూ కూడా రక్షణ. అదే మానవ జన్మ పరమార్థం. ఎందుకు మానవ జన్మ పరమార్థం అని అన్నానంటే, యేసుక్రీస్తు చనిపోయి తిరిగి లేచాడు అని గత 2 వీడియోల్లో నేను చెప్పాను. ఒకటి మరణము, సమాధి, పునరుత్థానం. ఇప్పుడు కూడా ఈ మరణ సమాధి పునరుత్థానం గురించి ఏం తెలియజేస్తున్నానంటే, యేసుక్రీస్తు చనిపోయి తిరిగి లేచాడు. అంటే చనిపోయి తిరిగి లేచిన వాళ్ళలో మొట్టమొదటి వాడు. అంటే ఎలా లేచాడు అంటే, ఆయన సిలువలో మరణించాడు, ఆయన సమాధిలో పెట్టారు, ఆయన మూడవ రోజు తిరిగి లేచాడు. ఎలా లేచాడంటే మహిమాదేహంతో లేచాడని వాక్యం తెలియజేస్తుంది ప్రియమైన వాళ్ళ. మరి మహిమాదేహముతో లేచిన ఆయన ఎవరైతే యేసు ప్రభుని ఆనాడు వాళ్ళు శిలువ మరణము ద్వారా ఎంతమంది అయితే యూదులు రక్షించబడ్డారు, రక్షణ వాళ్ళకు వచ్చింది. ఈరోజు అన్యులైన మనం కూడా యేసుక్రీస్తుని దేవుడు మృతులో నుండి లేపిండని ఎవరైతే నమ్ముతారో వాళ్ళందరూ వారి పాపాలను క్షమించమని అడిగి యేసుక్రీస్తు నామములో బాప్తీసం తీసుకుంటారో ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా రక్షించబడతారు. అంటే దేవుడు ప్రభువును లేపెను అని కొరింథీ పత్రికలో ఉంది. ఇక అపోస్తుల కార్యంలో కూడా మీరు జీవాధిపతిని చంపితిరి, దేవుడు ఆయనను మృతుల్లో నుండి లేపెను, దేవుడు లేపెను, దేవుడు లేపెను అంటారు. అంటే యేసుక్రీస్తుని మరణం నుండి లేపింది ఎవరంటే తండ్రి అయిన దేవుడు. ఆ యేసుక్రీస్తు ద్వారా ఆ తండ్రి అయిన దేవుడు లోకానందరికి కూడా రక్షణ కలిగించాడు. మొదట రక్షణ యూదులకు వచ్చింది, తర్వాత అన్యజనులైన మనకు రక్షణ కలిగింది. ఎలా అంటే యేసుక్రీస్తుని మన సొంత రక్షకుడిగా అంగీకరించి ఆయనను దేవుడు మృతుల నుండి లేపారని ఎవరైతే నమ్ముతారో వాళ్ళందరూ కూడా రక్షించబడతారు. అంతవరకు సహించిన వాళ్ళే రక్షించబడతారు. ఈ సువార్తను ప్రకటించాలంటే జ్ఞానయుక్తమైన లేదా తీయని మాటలు కానీ వాక్చాతుర్యంతో మాటలు కాకుండా దేవుని శక్తియు పరిశుద్ధాత్మందలి శక్తిని కలిగిన బైబిల్ ప్రకారం కలిగిన మాటలు తెలియజేయాలి. అంటే ఈ మాటలు తెలియజేయాలంటే బైబిల్ నేర్చుకోవాలి. లేకపోతే నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీకు ఇదే పరిస్థితి ఎదురవుతుంది. అందుకే సువార్తను ప్రకటిస్తే అడ్డుకుంటారంటే అడ్డుకుంటున్నారు. మూర్ఖులు ఉన్నారు, అడ్డుకునే మూర్ఖులు లేరని నేను అనటం లేదు. అలాంటి మూర్ఖులు కూడా ఉన్నారు.
కానీ బైబిల్ని బైబిల్గా చదివి బైబిల్ని బైబిల్లాగా చెబితే ఈరోజు ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదు. కనుక ఎక్కడ దొంగ బోధకులు ఉన్నా, ఎక్కడ స్వస్థతల పేరుతో అబద్ధాలు చెప్పినా, ఎక్కడ మాయమాటలు చెప్పి లోక సంబంధమైన చెబుతారో వాడిని హెచ్చరించండి, ఖండించండి, వారిని మీ దగ్గరికి రానికండి. ఎవడైతే క్రీస్తు బోధ లేకుండా వస్తాడో వాడికి మీరు ఎవరైతే పిలిచి వందనాలని చెప్తారో మీరు కూడా వాడి పాపంలో పాలిభోగస్తులై శాపగ్రస్తులవుతారు. కనుక ఎవడైనాను క్రీస్తు సువార్తను చెరపగోరు వారు చాలామంది ఉన్నారు కదా, భిన్నమైన సువార్త ప్రకటిస్తే వాడు శాపగ్రస్తుడు. ఈరోజు శాపగ్రస్తులుగా మారకండి. తెలిసి తెలియక నేర్చుకోక సువార్తలకు వెళ్ళి అవమానం పాలు కాకండి, దేవుణ్ణి అవమానపరచకండి. దేవుడు సువార్తను ఎలా అందించమన్నాడో మనం బైబిల్లో చూస్తే చాలా చక్కగా ఉన్నాయి. అయితే నేను సువార్తను గురించిన ఒక విషయం కూడా చెప్పాను. క్రైస్తవుడికి సువార్త చేయటం వచ్చా అని ఒక వీడియో ఉంది, డిస్క్రిప్షన్లో పెడతాను. ఖచ్చితంగా ఆ వీడియోను కూడా చూస్తే సువార్తను ఎలా ప్రకటించాలో మనకి అర్థమవుతుంది. కనుక ప్రియమైన దేవుని వాళ్ళారా, సువార్తను ప్రకటించేటప్పుడు అడ్డుకుంటున్నారంటే అడ్డుకోవటానికి గల బలమైన కారణాలు ఏంటంటే దొంగ బోధకులు. అలాంటి వాళ్ళందరినీ కూడా దూరం పెట్టి బైబిల్ని చేత పట్టుకొని బైబిల్ చదివి బైబిల్ ప్రకారంగా తెలుసుకుంటే సువార్తను ఎలా ప్రకటించాలో అర్థమవుతుంది. ఈ ప్రతి ఒక్కడికి సమాధానం ఎలా చెప్పాలో అర్థమవుతుంది. ఈ మాటలు మీరు జ్ఞాపకం ఉంచుకొని మీ హృదయములో ప్రతిష్ఠించుకొని క్రీస్తు వాక్యాన్ని సమృద్ధిగా మీరు నింపుకుంటారని కోరుచు నా మాటలు ముగిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అందరికీ వందనాలు. God bless you.